Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించి స్ట్రే వేకెన్సీ రౌండ్ నోటిఫికేషన్ వచ్చింది. Last round stray vacancy round. Sir stray vacancy రౌండ్లో సీట్లు ఉన్నాయా అంటే MBBS సీట్లు త్రీ ఉన్నాయి. ఒకటి చెల్మేడ ఆనందరావు, ఒకటి సురభి, ఇంకొకటి నోవా కాలేజీలో ఉంది. ఆ సీటు ఎలా ఏ కేటగిరీలో ఉన్నాయో కూడా చూపిస్తాను. తర్వాత BDS సీట్లు కూడా మిగిలాయి, థర్టీ నైన్ సీట్స్ మిగిలాయి, థర్టీ నైన్ సీట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, BDS. సో వాటి seatmatrix కూడా ఏ కేటగిరీలో ఎన్ని ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సార్ ఎప్పుడు ఇవ్వాలి సార్ వెబ్ ఆప్షన్స్ అంటే ఈ రోజు నుంచి రేపు టెన్ ఏఎం వరకు నేను అది కూడా మీకు చూపిస్తాను. సో దీనికి మీకు ప్రీవియస్గా సీట్ వచ్చి ఉంటే మీకు స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఎలిజిబిలిటీ ఉండదు. నేను ఆ రూల్స్ కూడా నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు seat matrix sir, Telangana NEET విద్యార్థులకు సంబంధించి ఎన్ని సీట్లు మిగిలాయి, లాస్ట్ రౌండ్ అనమాట ఇది. మొత్తం సీట్లు ఫిల్ అయ్యాయి, three M B B S seats, thirty nine B D S seats ఉన్నాయి. వాటి గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఆల్ ఇండియా కోటా నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది ఎంత స్ట్రిక్ట్ ఉందో చూడండి. ఆల్ ఇండియా కోటా ఇది ఎంసీసీ వాళ్ళు ఇచ్చారు. M C C notice for weeding out of candidates అని ఇచ్చారు. ఇది ఏంటి అంటే, okay, in view of above, it is informed that the final result of stray vacancy round of U G counseling two thousand twenty-five conducted by M C C has already been published and there is no provision of resignation in this ground. Hence, all state counseling authorities are requested to weed out the allotted candidates of A I Q before seat processing of stray vacancy round of state counseling, so that candidate holding a seat in A I Q are not allotted any seat Uh, through state counseling. State counseling authorities can download the list of allotted candidate from the data, data sharing portal of M C C. దీని మీనింగ్ ఏంది అంటే all India quota stray vacancy round results విడుదల చేశారు. ఓకే, ఫైనల్ రిజల్ట్ కూడా ఇచ్చారు. అందులో ఎవరికన్నా సీట్ వస్తుంది కదా, ఆ ఆల్ ఇండియా కోటాల సీట్ వచ్చి ఉంటుంది కదా, వాళ్ళను స్ట్రే స్టేట్లో మీరు సీట్ ఇవ్వద్దు అని చెప్తున్నారనమాట. స్టేట్లో ఇగో all state counselling authorities are requested to weed out the allotted candidate of all India quota. అంటే ఆల్ ఇండియా కోటాలో ఎవరికన్నా సీట్ వస్తే స్టేట్ కౌన్సిలింగ్లో పర్మిషన్ ఇవ్వకండి, మా all India quota list download చేసుకొని స్టేట్ వాళ్ళ వాళ్ళ పేర్లను డిలీట్ చేయండి అని చెప్తున్నారనమాట. అంటే all India quota stray vacancy రౌండ్లో మీకు సీట్ వస్తే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ మీ ఆంధ్రప్రదేశ్ స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది కదా, వాటిలో సీట్ ఇవ్వరు అనమాట. ఇది ఒకటి ఆల్ ఇండియా కోటా నుంచి వచ్చిన న్యూస్. నెక్స్ట్ మనకు ఎలా కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి వచ్చాయి నోటిఫికేషన్స్. MBBS సీట్లు ఎన్ని మిగిలాయి, ఎంతమంది not report, BDS సీట్లు ఎన్ని మిగిలాయి, ఎంతమంది not report, తర్వాత వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇవ్వాలి, ఏ టైం వరకు ఇవ్వాలి అని ఇచ్చారు. Stray vacancy round one by one నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ వచ్చేసి List of not joined candidate M B B S గురించి చెప్తున్నది. ఇది M B B S M B B S admission under competent authority quota list of not joining. ఒకరేమో నోవా కాలేజీలో సీట్ వచ్చిన జాయిన్ అవ్వలేరు ఒక స్టూడెంట్, ఒక స్టూడెంట్ సురభి కాలేజీలో వచ్చిన వాళ్ళు కూడా జాయిన్ అవ్వలేదు. అదేంటి సార్ టూ స్టూడెంట్సే జాయిన్ అవ్వలేదు కదా, మీరు త్రీ సీట్స్ అన్నారు ఏంటి అంటే మీకు చూపిస్తా seatmatrix. ఇది seatmatrix కాదు, list of not joined candidates after mop up phase of counselling. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అంటే వీళ్ళు ఇరవై లక్షలు కడతారు, త్రీ ఇయర్స్ డిబార్ అవుతారా అని అంటే రూల్ is rule, ఆ రూల్ ఉంది. ఇంకా మరి వీళ్ళు ఎలా డీల్ చేస్తారు, వీళ్ళు అసలు నెక్స్ట్ ఇయర్ ఎంబీబీఎస్ రాయరా రాస్తారా లేదంటే డైరెక్ట్గా యూనివర్సిటీకి వెళ్ళి మాట్లాడుకుంటారా అది తెలియదు. పేపర్ మీద అయితే ఆ రూల్ ఉంది, చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. ఇది not joined candidates. Next B D S దగ్గరకు వద్దాం. List of not joined candidate after mop up phase B D S. Okay, ఎంతమంది ఎంతమంది ఇది కాంపిటెంట్ అథారిటీ కోటా చూడండి. ఈ రోజు మాట్లాడే వీడియో అంతా competent authority quota, convener quota, ఓకేనా, మేనేజ్మెంట్ కోటా కాదు. ఎంతమంది జాయిన్ అవ్వలేదు అని అంటే థర్టీ నైన్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదు, థర్టీ నైన్ స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదు. ర్యాంక్ రెండు లక్షల పంతొమ్మిది వేలు, రెండు లక్షల నలభై మూడు వేలు, రెండు లక్షల నలభై మూడు, రెండు లక్షల యాభై two lakhs fifty thousand, two lakhs sixty, okay three lakhs up to four lakhs వరకు ఈ పిల్లలు ఎవ్వరు జాయిన్ అవ్వలేరు. ఈ స్టూడెంట్స్ థర్టీ నైన్ సీట్స్ మిగిలాయి అనమాట. ఒక రకంగా మనకు థర్టీ నైన్ సీట్స్ ఉంది. seatmatrix చూపిస్తా, seatmatrix అంటే ఇది బీడిఎస్ not reported అంటే వీళ్ళు కూడా ఇరవై లక్షలు కట్టారా లేదా త్రీ ఇయర్స్ డిబారా అంటే వీళ్ళకి ఎంబీబీఎస్ సీట్ వచ్చిందా, ఇది అది క్లియర్గా యూనివర్సిటీ అండ్ కాలేజ్ అలాట్ దగ్గర అలాట్ అయిన కాలేజ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఉంటారు వాళ్ళు. ఓకేనా, టూ పాయింట్స్ అయిపోయినాయి కదా not reported. ఇప్పుడు next M B B S admissions under competent authority quota vacancies, M B B S సీట్లు ఎన్ని మిగిలాయో చెప్తా చూడండి. సిఏఆర్కే అంటే చెల్మేడ ఆనందరావు, చెల్మేడ ఆనందరావు ఓసీ ఫీమేల్లో ఒక సీట్ మిగిలిపోయింది. ఇది మిగిలిపోయింది అంటే థర్డ్ ఫేజ్లో మొత్తం ఈ సీట్ ఉందన్నమాట, అంటే ఒక సీటు చెల్మేడ ఆనందరావులో ఒక సీటు మిగిలిపోయింది. నెక్స్ట్ ఎస్యుఆర్బి అంటే సురభి, చెల్మేడ ఆనందరావులో ఓసీ ఫీమేల్కి రావాలి, ఓసీ ఫీమేల్ ఎవ్వరు లేరు అనుకోండి, ఓసీ జనరల్కి ఇచ్చే పాసిబిలిటీస్ ఉంటుంది. Next Surabhi S T girl, S T general, ఇది ఎస్టీ జనరల్లో సురభి, ఎస్టీ జనరల్ బాయ్ రావచ్చు గర్ల్ రావచ్చు. ఎస్టీ సార్ నేను ఎస్టీ స్టూడెంటేనే సార్, నా పైన ఉన్న వరకు కట్ అయింది సార్, ఇప్పుడు నేనే ఉన్నా సార్, నెక్స్ట్ నాకు వస్తుంది సీట్ అంటే వంద శాతం వస్తుంది ఇప్పుడు. Okay, Surabhi S T, Surabhi S T మొత్తం అన్ని కాలేజీలు కానీ నాదే నెక్స్ట్ నెంబర్ నాదే సార్ అంటే ఎస్టీ జనరల్ వస్తుంది. నెక్స్ట్ నోవా కాలేజీలో B C B general, B C B general, general అంటే బాయ్ రావచ్చు గర్ల్ రావచ్చు, ఎస్టీ జనరల్ అంటే బాయ్ రావచ్చు గర్ల్ రావచ్చు, ఎస్టీ జనరల్ అంటే బాయ్ రావచ్చు గర్ల్ రావచ్చు, బీసీబీ జనరల్ అంటే బాయ్ రావచ్చు గర్ల్ రావచ్చు.
చెల్మేడల్నేమో ఓసీ ఫీమేల్ మాత్రమే వస్తారు. Okay, B C B general sir no, నాది బీసీబీలో నెక్స్ట్ నా నెంబరే సార్, లాస్ట్ సేమ్ మార్కులు సార్, ర్యాంక్ డిఫరెంట్ వల్ల నాకు మిస్ అయింది అంటే మీకు బీసీబీ జనరల్లో మీకు వస్తుంది సీట్, వంద శాతం వస్తుంది, వేరే ఆప్షన్ లేదు, అంతా మెరిట్ బేస్డ్, ఇందులో గ్యాంబ్లింగ్ ఎక్కడ జరగదు. సో బీసీబీ జనరల్ ఒకటి, ఎస్టీ జనరల్ ఒకటి, ఓసీ ఫీమేల్ ఒకటి, మనకి MBBS సీట్లు ఇలా మూడు మిగిలాయి. ఇది ఒకటి. నెక్స్ట్ సార్, ఎప్పటి నుంచి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అని స్టేవేకి ఎంబీబీఎస్కి సంబంధించి ఎప్పటి నుంచి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి sir? Notification for exercising web options for stray vacancy phase M B B S సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుండి ఇవ్వాలి అంటే టెన్ ఏఎం సిక్స్టీన్ నవంబర్, ఈరోజు నవంబర్ సిక్స్టీన్ టెన్ ఏఎం నుండి రేపు ten A M ten A M November seventeen వరకు మీరు నవంబర్ సెవెంటీన్ వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఓకే సార్, ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు రూల్ ఏముండదు, మీకు ఈ మూడు కాలేజీలు పెట్టాలా, ఆ రెండు కాలేజీలు పెట్టాలా, ఒక కాలేజ్ పెట్టాలా అనేది ఏముండదు. ఈ రూల్స్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ ఇప్పుడు seatmatrix గురించి చాలామంది కంటిన్యూగా ఫోన్స్ వచ్చేసరికి ఇది చేస్తున్నా, నెక్స్ట్ రూల్స్ చేస్తా. ఓకేనా? మీకు సీట్ ఉన్నా లేకున్నా నాకు ఈ కాలేజ్ అంటే ఇష్టం సార్ అంటే పెట్టుకోవచ్చు, అట్లా రూల్ అయితే ఏం లేదు. సో మూడు కాలేజీలు మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టాల్సిందే, ఎందుకంటే మీకు సీట్ కావాలి అని అంటే. ఓకే, ఇది ఒకటి. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఈరోజు టెన్ ఏఎం నుంచి రేపు టెన్ ఏఎం వరకు మీకు డేట్ ఉంది. తర్వాత బీడిఎస్ వేకెన్సీస్, బీడిఎస్ వేకెన్సీస్ చెప్తాను నేను. M B B S stray vacancy, B D S stray vacancy rules చేస్తాను, ఇప్పుడే చేస్తాను నేను. ఓకే, బీడిఎస్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయో చూడండి. బీడిఎస్ వేకెన్సీ ఓసీ జనరల్లా టోటల్గా ఎన్ని ఉన్నాయి? One two three five six seven ఉన్నాయి. ఓసీ జనరల్లో బీడిఎస్ సీట్లు సెవెన్ ఉన్నాయి. ఏమేం కాలేజీలు? గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ ఉంది, Mamata college Bachupally, Mamata dental college Khammam, S V S dental college, M N R dental college, kids అంటే Kamineni dental college, మేఘనా dental college, Tirumala dental college, Balaji, Sri Sai dental colleges, ఈ కాలేజెస్లో ఉన్నాయన్నమాట. ఓకేనా? ఓసీ జనరల్లా త్రీ టు ఫైవ్ సెవెన్ ఉన్నాయి. ఓసీ ఫీమేల్లా ఒకటి ఉంది, ఎస్సీ వన్ జనరల్లా ఒకటి ఉంది, ఎస్సీ టూ జనరల్లా వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి ఎస్సీ టూ జనరల్లా, ఎస్సీ టూ ఫీమేల్లా ఒకటి ఉంది, ఎస్సీ త్రీ జనరల్లా టూ ఉన్నాయి, ఎస్సీ త్రీ ఫీమేల్లా ఒకటి ఉంది, ఎస్టీ జనరల్లా ఎస్టీ జనరల్లా one two four six seven eight ఉన్నాయి ఎస్టీ జనరల్లా, ఎస్టీ ఫీమేల్లా టూ ఉన్నాయి, బీసీఏ జనరల్లా ఒకటి ఉంది, బీడిఎస్ ఇవి, బీసీఏ ఫీమేల్ లేవు, బీసీబీ జనరల్లా సారీ బీసీఏ ఫీమేల్ ఒకటి ఉంది, బీసీఏ ఫీమేల్ ఒకటి ఉంది, బీసీబీ జనరల్లా వన్ టూ త్రీ ఉన్నాయి. నెక్స్ట్ బీసీబీ ఫీమేల్ లేవు, బీసీసీ జనరల్లా టూ ఉన్నాయి, బీసీసీ ఫీమేల్ లేవు, బీసీడీ జనరల్లా ఒకటి ఉంది, బీసీటీ ఫీమేల్ ఒకటి ఉంది, బీసీఈ జనరల్ ఒకటి ఉంది, బీసీఈ ఫీమేల్ రెండు ఉన్నాయి. ఇంకా మైనారిటీ లేవు, ఈడబ్ల్యూఎస్ లేవు. టోటల్ కలిపితే మనకి ఎన్ని సీట్స్ అవుతాయి అని అంటే two కదా, three four five six seven eight nine ten twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty three twenty four twenty five twenty six twenty seven thirty thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty nine ఉన్నాయి, థర్టీ నైన్ ఉన్నాయి. Not reported thirty nine, ఇది ఉన్నాయి కూడా థర్టీ నైన్. ఓకేనా? టోటల్ BDS seats ఎన్ని ఉన్నాయి? థర్టీ నైన్ సీట్స్ ఉన్నాయి చూసుకోండి. ఓకే, ఇవి ఈ కాలేజెస్లో ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ డెంటల్ కాలేజ్, సార్ నా గవర్నమెంట్ డెంటల్ కాలేజీలు ఉన్నాయంటే ఉన్నా చూడండి, ఓసీ జనరల్ వన్ ఉందన్నమాట. ఇలా చూసుకోండి కాలేజ్ వైజ్గా. ఇది BDS seatmatrix. ఫైనల్గా M B B S seat matrix three, B D S seat matrix thirty nine, thirty nine ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే సార్ BDS వెబ్ ఆప్షన్స్కి ఎప్పుడు సార్ నా టార్గెట్ BDS, ఇప్పుడు నేను BDS డెంటలే చేసుకుంటా, నేను వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుండి ఎప్పుడంటే ఈరోజు టెన్ ఏఎం. ఇది చూడండి, all the eligible candidates whose names are displayed in the final merit list on K N R U H S website can exercise web options for admissions into B D S course from ten A M sixteen November up to ten A M seventeenth November వరకు చేసుకోవచ్చు. అంటే రేపు టెన్ ఏఎం వరకు మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఓకే, ఇది ఆ రూల్ ఇలా ఉంది. మీకు ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే ఈ seatmatrix మీద డౌట్ ఏమన్నా ఉంది అంటే మీకు ఇక్కడ వీళ్ళకి కాల్ చేసుకోవచ్చు. Regulations seven nine zero one zero nine double eight four zero లేదా nine four nine zero five eight five seven nine సిక్స్కి మీరు కాల్ చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇంకొకటి ఇది ఏంది MBBS, సార్ నాకు MBBS డౌట్స్ ఉన్నాయి ఎవరికి కాల్ చేయాలి అని అంటే same seven nine zero one zero nine double eight four zero nine four nine zero five eight five seven nine సిక్స్కి కాల్ చేసుకోవచ్చు. కాల్ చేసి మీరు ఏమైనా డౌట్స్ క్లియర్ డౌట్స్ ఉంటే అడగొచ్చు. సార్ నాకు ఇక్కడ సీట్ వచ్చింది, నేను అక్కడ క్యాన్సిల్ చేసుకుంటా, నాది ఇది డిఫరెంట్ పేపర్ మీద ఉన్న రూల్కి నేను అగెనెస్ట్ ఉన్నా, బట్ నాకు ఈ స్ట్రే వేకెన్సీ రౌండ్లో పార్టిసిపేట్ చేయాలి ఏంటి అనేది ఒకసారి మాట్లాడండి. ఎందుకంటే పేపర్ మీద కనిపించే రూల్కి కొన్ని సిచ్యువేషన్స్లో ఎగ్జామ్షన్స్ ఉంటాయి. ఓకే, మనం ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఎన్నిసార్లు కొద్దిగా వేరే స్టూడెంట్స్ని యాడ్ చేయలేరు చేశారు కదా. సో అది చెప్తున్నా నేను, ట్రై చేయండి అని. ఇక మీరు అను సార్ రూల్కి అగెనెస్ట్గా వంద శాతం అగెనెస్ట్ ఉంటే మాత్రం పర్మిషన్ ఇవ్వరు. ఓకేనా my dear students and parents, జాగ్రత్తగా చూసుకోండి. ఈ సీట్ మ్యాట్రిక్స్ని బట్టి మీరు స్ట్రే వేకెన్సీ రౌండ్లో పార్టిసిపేట్ చేయండి, మీకు సీట్ సీట్ రావాలని కోరుకుంటున్నా. Thank you for watching. Next rules and regulations గురించి క్లియర్గా నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear future doctors. Thank you for watching.